Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాముడి దిష్టిబొమ్మ దహనం, రావణుడికి జై. ఇది తమిళనాడులో. అంటే మనకి తెలిసిందే గోరంత అండి, మనకి తెలిసిందే గోరంత, తెలియాల్సింది కొండంత, తెలియాల్సింది కొండంత, ఎవరికి ఏమీ తెలియదు. సమకాలీన రాజకీయాల్లో వక్రీకరించబడినటువంటి చరిత్రలో మొత్తం అంతా కూడా మార్పు, సమూలంగా మార్పులు చేర్పులకు లోనవుతూ మనదైనటువంటి సాంప్రదాయాన్ని ఏది పాటించాలి ఏది పాటించకూడదు అనేటువంటి దాన్ని వదిలేసి ఎలా బ్రతుకుతున్నాం అర్థం కానటువంటి పరిస్థితి, ఎలా బ్రతుకుతున్నాం అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ఇందాక చెప్పాను చూసారా, మనం అనుకునేటట్టు భావ ప్రకటన స్వేచ్ఛ అనేది వాటిలో మితిమీరిన స్వేచ్ఛ అనేది కూడా ఇక్కడ భావ ప్రకటన ఒకటే కాదు, మితిమీరిన స్వేచ్ఛ కూడా ఒక్కొక్కసారి చాలా బంధకమే అవుతుంది. అందుకే ఇగో ఇలాంటివన్నీ కూడా అది దేశంలో వచ్చి ఇలా జరుగుతున్నాయి. ఒక నాస్తికవాదం అనడానికి లేదు. నాస్తికుడు అయితే నిజంగా దేవుడు లేడంటాడు, కానీ ఒక పవర్ ఉంది, దానికి నేను దేవుడు అని పేరు పెట్టను, సైన్స్ అనో ఇంకోటనో పేరు పెడతాను అంటాడు నిజమైనటువంటి నాస్తికుడు. శాస్త్రాన్ని ఒప్పుకుంటాడు ఖచ్చితంగా, దాంట్లో ఉన్నటువంటి రిజల్ట్ను ఒప్పుకుంటాడు. కావాలంటే గొల్లపూడి మారుతీరావు గారిది రుణం అని ఒకటి ఉంటుంది, అందులో ఒక పాత్ర స్పష్టంగా ఈ నాస్తికత్వం అంటే ఏంటి అంటే రిజల్ట్ బేస్డ్, రిజల్ట్ బేస్డ్ లేదంటే దాని నుంచి వచ్చే అవుట్కమ్, తర్వాత విత్ ప్రూఫ్ అంటాం చూసారా, దానికి ఏంటనేది గొల్లపూడి మారుతీరావు గారు స్పష్టంగా దాంట్లో చెప్పడం జరిగింది. ఆ పుస్తకాన్ని ఒకసారి ఎవరన్నా చదవండి, చదువు అనేటువంటి యాప్లో దొరుకుతుంది, అందులో ఒకసారి చదవండి, లేదంటే బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఎమెస్కో వాళ్ళు ఎవరన్నా ప్రింట్ చేసినట్టున్నారు, అన్వీక్షకి పబ్లిషర్స్ అని వీళ్ళు, ఒకసారి అది కూడా చూడండి, దాంట్లో మీకు తెలుస్తుంది ఇక్కడ ఏం జరుగుతుందంటే అసలు రాముడు అంటే ఎవరు, రామాయణం అంటే ఏంటి అనేది శంకర భగవత్పాదులు వీళ్ళందరూ కూడా చాలాసార్లు చెప్పారు. వాల్మీకి రామాయణమే మనకు ఉందండి. రాముడు ఉన్నాడు, రావణాసురుడు ఉన్నాడు, ఇద్దరు గొప్పవాళ్లే, కానీ వెళ్ళినటువంటి మార్గం ఉన్నతులు చేసింది, పతనానికి తొక్కేసింది. దాని గురించి నేను స్పెసిఫిక్గా చెప్పక్కర్లేదు మళ్ళీ, రైట్. ఇక్కడ తమిళనాడులో జరిగినటువంటి ఘోరాన్ని ఒకసారి చూద్దాం. వాళ్ళు చేసినటువంటి పనిని మరి దీన్ని ఏమనాలనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఫిఫ్త్ తమిళ్ సంఘం వాళ్ళు ఇందులో పోస్ట్ చేశారు, శ్రీమా శ్రీరాముడి దిష్టిబొమ్మకు నిప్పుపెట్టి రావణ దేవుడికి జై అంటూ గట్టిగా నినాదాలు చేయడం చూసాం ఆల్రెడీ మనం. సో నిప్పుపెట్టి దిష్టిబొమ్మ స్థానంలో వీణ పట్టుకున్న పత్తలు రావణ చిత్రాన్ని గ్రాఫిక్లో జోడించి చేశారు. ఈ సంఘటన మీద సైబర్ క్రైమ్ వాళ్ళు కేసు నమోదు చేశారు. భారతీయ న్యాయ సంహిత B N S sections one ninety two, one ninety six of one A one ninety seven, two ninety nine, three nought two, three fifty three bar two ఈ కేసులు. దీంట్లో అడై కళరాజ్ అనేటువంటి ఒక ముప్పై ఆరేళ్ల యువకుడిని అరెస్ట్ కూడా చేశారని చెప్పి పోలీసులు చెప్పారు. హెచ్చరిక ఏం జారీ చేశారంటే, మత విశ్వాసాలని దెబ్బతీసేలా ఇలాంటి వీడియోలు సృష్టించినా అలా సర్క్యులేట్ చేసినా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని. చాలామంది మాట్లాడుతూ ఉంటారు రావణాసురుడు గొప్ప. ఎస్, ఆబ్వియస్లీ రావణాసురుడు గొప్ప. ఏ విషయాల్లో ఎందుకు అనేది చూస్తే జస్ట్ ఒక నాలుగు పాయింట్లే మనం చూద్దాం. గొప్ప పండితుడు, చతుర్వేద పారంగతుడు, సకల శాస్త్రాల్లోనూ నిపుణుడు, వైమానిక శాస్త్రాన్ని ఆయనంత అద్భుతంగా ఔపోసన పట్టినటువంటి వాళ్ళు ఇంకొకళ్ళు లేరు ఇంకొకళ్ళు లేరు. గొప్ప శివభక్తుడు, పరమశివుణ్ణి మెప్పించి పరమశివుణ్ణి మెప్పించి కైలాసాన్ని కదిలించి ఆత్మలింగాన్ని పొందాడు రామేశ్వరం, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక రాజనీతిజ్ఞుడు, ఒక రాజు ఎలా ఉండాలి అనేటువంటి దానికి ఆయన చూసి నేర్చుకోవచ్చు. అయితే ఇందులో ఒక లక్షణం తప్ప, ఆ లక్షణమే ఆయన్ని కుంగదీసేసింది పూర్తి స్థాయిలో. చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వినండి, గరికపాటి నరసింహారావు గారిది వినండి, సామవేదం వారి వినండి, వాల్మీకి రామాయణం చదవండి, బాపు రామాయణం చూడండి. ఎంతమంది చెప్పినా ఏం చేసినా అధర్మం మీద ధర్మం సాధించినటువంటి విజయానికి ప్రతీక అని చెప్పి మనం దసరా, దీపావళి కూడా చేసుకుంటున్నాం. సరే, దీపావళి అంటే నరకాసుర వధ అనుకోండి, దసరా చేసుకునే దేనికంటే దీనికి అని. విజయదశమి. రాముడు ధర్మాన్ని పరిపాలించాడు, ఏకపత్ని వ్రతుడు, తండ్రి మాట జవదాటనివాడు, గురువుల మాట జవదాటనివాడు, విష్ణుమూర్తి అంశ. సరే, దానికి మళ్ళీ మనకి పురాణం ఉంటే మళ్ళీ అవన్నీ పుక్కిటి పురాణాలు అనేటువంటి నాస్తికత్వపు బ్యాచ్ కొంతమంది ఉంటారు. భారతీయ సంస్కృతిని, భారతీయ ఇతిహాసాలని, పురాణాలని అవహేళన చేస్తూ వాటి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి వాళ్ళు. నేను నమ్ముతా, నేను దేవుణ్ణి అన్నీ నమ్ముతాను. నేను మంచి ఉంది ప్రపంచంలో, చెడు ఉందని నమ్ముతాను. గుడ్డిగా నమ్మను. గుడ్డిగా అయితే డెఫినెట్గా నమ్మను. సో నేను నాస్తికుణ్ణి కాదు, నేను ఆస్తికుణ్ణి. నాకు భగవంతుడి మీద అచంచలమైనటువంటి విశ్వాసం ఉంది. నాకు ఎక్కడి నుంచి ఒక సాయం రాలేదు అనుకుంటే నేను ఖచ్చితంగా భగవంతుడిని ప్రార్థిస్తాను. అది ఎక్కడ కూర్చునైనా సరే, ఏం చేసైనా సరే, నా వృత్తి నాకు భగవంతుడితో సమానం. నా వృత్తిని నేను ప్రార్థిస్తాను. నేను నాకు ఖచ్చితంగా నాకు అన్నం పెడుతుంది. ఏదైనా అవసరం కావాలి, ఒక స్నేహితుడిని ప్రార్థిస్తాను, నాకు అందులో భగవంతుడు కనిపిస్తాడు. నాకు ఇటువంటి భావన ఉంటుంది. ఒక శక్తి అయితే ఉంది, అది పరమశివుడా, విష్ణువా, బ్రహ్మ, మహా మహాకాళీయ, అమ్మవారా, గాయత్రీ దేవత, ప్రతి దానికి ఒక శక్తి అనేటువంటిది ఉంది అని నేను నమ్ముతాను. ఆ రూపాన్ని ఋషులు ఆ రోజు సందర్శించారు, సందర్శించి మన ముందు పెట్టినటువంటివని నమ్ముతాను నేను. ఇక్కడ వరకే, ఇంతకుమించి నేను ఎక్కువ మాట్లాడను. బట్ వీళ్ళకి ఇచ్చినటువంటి ఈ మితిమీరినటువంటి స్వేచ్ఛతోటి ఏమిటిది, ఏమనుకోవాలి దీన్ని? వీటి వల్ల కాదా భారతదేశపు ఔన్నత్యం అనేది తగ్గిపోతుంది? రావణాసురుడు గొప్పవాడే, ఇవన్నీ చేసినటువంటి వరకు ఒక రాజుగా పరిపాలించిన దానికి కావచ్చు, చేసినటువంటి సేవలు కావచ్చు, లేదంటే శివభక్తుడు భక్తిపరంగా కావచ్చు, లేదంటే పండితో పండితుడుగా కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీని వాడుకున్నటువంటి దాంట్లో కావచ్చు, ఇక్కడి వరకు బాగుంది. కానీ మిగతా పనులే కదా అతను అధమంగా తొక్కేసింది. శివాంశలో పుట్టాడు అంటారు.
శివాంశలో రావణాసురుడు పుట్టాడు, శివుడు వరం చేత శివాంశలో పుట్టాడు అంటారు. మరి అదే శివాంశలో నుంచి వచ్చినటువంటి ఆంజనేయుడి చేతిలో భంగపాటు తప్పలేదు కదా, రెండు ఒకే అంశం నుంచి వచ్చినవి కదా. సో ఏం చెప్పాలి ప్రపంచానికి? పురాణాలు కానీ ఇతిహాసాలు కానీ ఏం చెప్తున్నాయంటే మంచి చెడు తారతమ్యత అనేది చెప్తున్నాయి తప్ప ఇంకొకటి కానే కాదే. మరి ఏమొచ్చింది వీళ్ళకి? శ్రీలంకలోకి వెళ్ళి మాట్లాడతామంటే ఏ డెఫినెట్గా మాట్లాడతాం, డెఫినెట్గా మాట్లాడతాం. కానీ వాళ్ళకి అక్కడ ఉండేటువంటిది ఏంటి? మా రావణుడు చాలా గొప్పోడయ్యా, కానీ ఇగో ఈ తప్పు చేశాడు, అందుకే రావణుడు అక్కడి నుంచి వచ్చి కొట్టేసి వెళ్ళిపోయాడు, ఆ అవతార ప్రాప్తి అలా జరగాలంతే అనుకుంటారు తప్ప ఇంకేం మాట్లాడరే. కానీ ఈ మధ్య అవుతున్నటువంటి ఈ వక్రభాష్యాలు బాగా మితిపోయి మితిమీరిపోయినటువంటి స్వేచ్ఛ దొరికింది కదా మనకి, అందుకని చెప్పి అవాకులు చవాకులు పేల్తాం. నాలుగు పీకే వాళ్ళు లేక ఒక్కొక్కడిని ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నారా, ఏ దేశ చరిత్ర గురించి ఏం మాట్లాడుతున్నారా అని పీకే వాళ్ళు లేక ఇలా మాట్లాడే వాళ్ళు ఉంటే ఏంటంటే మళ్ళీ ఇగో చెప్పాను కదా గౌరవ పోలీస్ వారు చెప్పినట్టుగా పెట్టినటువంటి సెక్షన్లు వీటికి వీటికి సంబంధించి మనం చూసినప్పుడు చెప్పారు హెచ్చరిక చాలా క్లియర్గా, మత విశ్వాసాలని దెబ్బతీసేలా ఇలా వీడియోలు సృష్టించినా వాటిని సర్క్యులేట్ చేసినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని. నా ధర్మాన్ని నేను రక్షించుకోవడానికి కూడా నేను చట్టాన్ని ఆశ్రయించాల్సి వస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. I was just shattered after seeing this. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.